రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం అబ్దుల్లాపూర్ మెట్టు మండలం లస్కర్ గూడ గ్రామ నూతన సర్పంచ్ బాధ్యతలు స్వీకరించిన అల్లే ఐలయ్య సోమవారం రోజు బాధ్యతలను స్వీకరించారు. ప్రత్యేక అధికారి ఎంఈఓ జగదీశ్వర్, ఎంపీఓ మధుసూదనాచారి హాజరై నూతన పాలక వర్గాన్ని ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నూతన సర్పంచ్ మాట్లాడుతూ గ్రామస్తులు నాపై నమ్మకంతో ఓట్లు వేసి గెలిపించినందుకు గ్రామస్తులకు కృతజ్ఞతలు తెలిపారు.
అందరు నమస్కారం. ఈరోజు నూతనంగా ఏర్పడిన బాడీ ప్రమాణ స్వీకారం చేయాలి. యాక్చువల్ మనము వారం చేయాల్సింది, కొన్ని అనివార్య కారణాల వల్ల మన ఒక్క గ్రామ పంచాయతీ మిగిలిపోయింది. కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముగించాలని కోరుకుంటున్నాను. Thank you very much.
సర్పంచినైన
అల్లె ఐలయ్య యాదవ్ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
అల్లె ఐలయ్య యాదవ్ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించుతానని భగవంతుని మీద సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
గ్రామ పంచాయతీ ఉప సర్పంచునైన పరిమళ రాజు అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా
ఉప సర్పంచునైన కరిమల రాజు అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
గ్రామ పంచాయతీ ఒకటో వార్డు సభ్యుడనైన సిద్ధగోని మధుసూదన్ గౌడ్ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించేదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
ఒకటో వార్డు సభ్యుడనైన సిద్ధగోని మధుసూదన్ గౌడ్ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
రెండవ వార్డు సభ్యురాలినైన సుర్వి రజిత అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
రెండవ వార్డు సభ్యురాలనైన సుర్వి రజిత అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
సిద్ధగోని యాదయ్య గౌడ్ అని నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన.
శాసనం ద్వారా
భారత రాజ్యాంగం పట్ల.
సభ్యులు శ్రీ.